మెడికల్ కాలేజీల విషయంలో కూడా మీరు వచ్చి హండ్రెడ్ డేస్ కూడా కంప్లీట్ కాలేదు అంటే లాస్ట్ గవర్నమెంట్ లో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఆగిపోతున్నాయి తర్వాత మెడికల్ సీట్స్ అన్ని ఆయన ఇచ్చిన జీవో ఒకసారి ఆయన ఒక జీవో ఇచ్చాడు ఆయన మొఖాన్ని తగిలిస్తా రాష్ట్రాన్ని తిప్పేదానికి ఆ జీవో పెట్టి మొఖంలో తగిలిస్తే ఆ జీవోని కాకుండా ఏం అమలు చేసాదో చెప్పానండి పని నేను స్ట్రైట్ కోసాను అంటే ఆయన బాడీకి గట్ తిప్పుతాం ఆ జీవోని ఏ జీవో ఇచ్చాడో మీరే చదువుకోండి ఒకసారి పేపర్ వాళ్ళు మీరు కూడా చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అప్పుడు నేను చెప్తాను ఇలాంటి నేరస్తులకి నేను చెప్పేది ఏంటంటే బాబాయ్ అని చంపి నారాసుర రక్త చరిత్ర పెట్టేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే జరగవు జరగని తప్పుడు పనులన్నీ చేసి వేరే వాళ్ళ మీద దోశ చేయాలనుకుంటే జరగవు ఆ రోజులు అయిపోయినాయి చెవుకి కట్టు చూపిస్తాను ఊరంతా తిప్పి పిచ్చి పిచ్చిగా అనుకుంటున్నా ఏం అన్నీ కూడా అంత ఈజీగా ఆలోచించద్దండి నోటుకొచ్చేట్టు మాట్లాడడం నిన్న ఏం చేశారు అది మర్చిపోయి ఈరోజు దాని మీద వాళ్ళే విమర్శించే పరిస్థితికి వచ్చారు ఆ జీవో ఒకసారి చదువు నేను చెప్పాను చెప్తే మీకు రహస్యం పోతుంది సీక్రెట్ పోతుంది యూ రీడ్ దట్ వాట్ ఇష్యూడ్ ది జీవో ఇన్ ప్రైవేట్ కాలేజెస్ యూ రీడ్ దట్ నేను పర్టికులర్గా ప్రభుత్వం మీద ఒక నేను కాద నువ్వు చదువు అయ్యాకాలంలో నేను ఏమంటానంటే అంత ఇరిటేట్ అయిపోవాల్సిన పనిలే వీళ్ళ గురించి ఇరిటేట్ అయిపోతే వచ్చేది కూడా ఏం లేదు వీళ్ళు చల్లని కాసులు ఇవే చేస్తారు నేరస్తులు నేరస్తులు ఏమంటారు ఇవే చేస్తా ఉంటారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాహితం కోసం కొంతమంది పనిచేస్తే ప్రజలకు ద్రోహం చేయడానికి కొంతమంది పనిచేస్తూ ఉంటారు ఇప్పుడు కాదు కలియుగంలో కాదు త్రేతాయుగంలో కూడా చూసాం ద్వాపరయుగంలో కూడా చూసాం